చచ్చిన పాముని మళ్ళీ ఎవరైనా చంపుతారా బ్రదర్? ఒక్క నిమిషం ఆలోచన చేయండి. ఈ రోజు మన మాజీ ముఖ్యమంత్రి పులివెందుల పులి అని చెప్పుకునే ఈ పిల్లి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్న మాటలు ఏంటంటే కామెడీగా ఉంది. ఎందుకంటే మాట మాట్లాడితే కుటుంబ ప్రభుత్వం నన్ను అంతా ముందించాలని ప్రయత్నం చేస్తుంది, నా మీద కుట్ర చేస్తుందని చెప్పి మీడియా ముందుకు వచ్చి ఓ మాట్లాడుతున్నాడు, మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు నేను ఒకనే అడుగుతున్నా, నువ్వు ఆల్రెడీ చచ్చిన పాము, అది నీకు అర్థం కావట్లేదు అనుకుంటా. ఎందుకంటే నీ పార్టీ నాయకులు, నీ కుటుంబ సభ్యులు, నీ కార్యకర్తలు నిన్ను వ్యతిరేకించినప్పుడే నీ కొర్రలు బీకేసినట్టు అయింది. ఇంకా రోంత చివరి ప్రాణం ఉంటే అది కాస్త రాష్ట్ర ఎలక్షన్ లో ఓటు అనే ఆయుధంతో ప్రజలు ఆల్రెడీ నిన్ను తిరస్కరించినారు, నిన్ను ఆల్రెడీ చంపేసినారు. అది నీకు అర్థం కాక నువ్వు ఇంకా అధికారంలో ఉన్నా, నాకు ఇంకా సెక్యూరిటీ కావాలా, నాకు ఇంకా ప్రతిపక్ష హోదా కావాలని చెప్పి కోర్టులో చుట్టూ తిరుగుతున్నావు. కానీ నీకు ఆల్రెడీ నువ్వు చచ్చిన పాము, అది గుర్తుపెట్టుకోండి జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన నిన్ను చంపాల్సిన అవసరం మాకేముంది చెప్పండి? మిమ్మల్ని అంతమొందించాల్సిన అవసరం మాకు కానీ, మా పార్టీ నాయకులకు కానీ, లేకపోతే కూటమి ప్రభుత్వానికి కానీ ఎట్టి పరిస్థితుల్లో లేదు. మాకున్న అజెండాలో ఒకటే ఒకటి ఏంటంటే, అధికారం ఉంటే, సెక్యూరిటీ ఉంటే, మంది మార్బలగం ఉంటే ఎలా బిహేవ్ చేస్తావో, అధికారం లేకపోతే, సెక్యూరిటీ లేకపోతే, మంది మార్బలం లేకపోతే నువ్వు ఎలా బిహేవ్ చేస్తావో ప్రజలకు తెలియజేసే ప్రయత్నం. నువ్వు ఈరోజు అధికారం కోసము లేకపోతే అధికారం లేకపోతే ఎలా బతకలేవో, ఎంతమంది కాలు పట్టుకుంటావో, ఎన్ని కోట్ల చుట్టూ తిరుగుతావో, ఎంత భయపడతావో ప్రజలకు తెలియజేసే ప్రయత్నమే చేస్తున్నావు ఈరోజు, అంతే. ఇంకా చెప్పాలంటే నువ్వు నీ పార్టీ నాయకులు అధికారం చేతిలో ఉంది కదా అని చెప్పి ప్రజల సొమ్మును ఎంత దారుణంగా దోచుకున్నారో ఆ దోచుకున్న సొమ్ము అంతా కక్కించడానికే ప్రయత్నం చేస్తున్నాం. ఇంకా నువ్వు నీ పార్టీ నాయకులు అవినీతి తిమింగలాలాగా అధికార దుర్వినియోగానికి పాల్పడి అవినీతి సొమ్ముతో కొన్ని వేల కోట్లు సంపాదించుకొని ప్యాలెస్లు కట్టుకున్నారు. ఆ ప్యాలెస్ లో ఉన్న ఖజానానంతా బయటికి లాగి ప్రజలకు మళ్ళీ వీళ్ళు చేసిన భూదందాలు అవ్వచ్చు, ఇసుక మాఫియా అవ్వచ్చు, లేకపోతే రెడ్ శాండిల్ స్మగ్లింగ్ అన్ని కూడా ప్రజలకు మళ్ళీ తెలియజేపే ప్రయత్నమే చేస్తాం తప్ప నీ మీద కక్ష కానీ నీ పార్టీ మీద కానీ కక్ష మాకు లేదు. ఒక్క నిమిషం కూడా మీ గురించి ఆలోచించే అవసరం మాకు లేదు. ఎందుకంటే మా ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తుంది, ప్రజల పక్షాన్ని నిలబడుతుంది, ప్రజా ప్రభుత్వం అని చెప్పి ఆల్రెడీ ప్రజలు దృఢ సంకల్పంతో ఉన్నారు. ఇంకా చెప్పుకుంటూ పోతే వెనకడ ఒక పెద్ద మనిషి అన్నా అంట, అధికారం ఉన్నప్పుడు కుక్క కూడా పులిలాగా బిహేవ్ చేస్తుంది, అధికారం పోతే ఆ కుక్క కాస్త పిల్లికి కూడా భయపడుతుంది అని. ఈ రోజు నీ పరిస్థితి అట్లుంది. ఎందుకంటే అధికారం ఉన్న రోజుల్లో ప్రగల్భాలు పలికినావు, అధికారం ఉన్న రోజుల్లో పులి అని చెప్పుకున్నావు. ఈ రోజు అధికారం పోతూనే సెక్యూరిటీ కావాలా, ప్రతిపక్ష హోదా కావాలా, నన్ను చంపేస్తున్నారని చెప్పి కోర్టుల చుట్టూ తిరుగుతున్నావు. అంటే నువ్వు ఎంత అధికారం వ్యామోహంలో ఉన్నావో, ఎంత అధికారం లేకపోతే బతకలేకపోతున్నావో, ఎంత అధికారం మీద డిపెండ్ అయినావో, ఎన్ని పాపాలు చేసావో, ఎన్ని అవినీతి పనులు చేసావో, ఎంత భయపడుతున్నావో అర్థమైపోతుంది. అయినా జగన్మోహన్ రెడ్డి నిన్ను చంపాల్సిన అవసరం, నిన్ను అంతమొందించాల్సిన అవసరము మాకు లేదు. ఖచ్చితంగా చెప్తున్నాం ఈరోజు, గుర్తుపెట్టుకో. ఇంకా మేము అంతమొందించే పని కూడా లేదు, ఎందుకంటే ఆల్రెడీ చచ్చిన పామే. ప్రజలు మాకు ఈ దరిద్రం వద్దురా బాబు అని చెప్పి మీ వైఎస్ఆర్సీపీ పార్టీకి, వైఎస్ఆర్సీపీ నాయకులకు బుద్ధి చెప్పి 11 సీట్లు ఇచ్చినా కూడా మీరు ఇంకా ఈరోజు అధికారంలో ఉన్నాము, మేము ఇంకా రాష్ట్రంలో మా ఎగ్జిస్టెన్స్ ఉందని చెప్పి ఏదో ప్రూవ్ చేసుకునేకి మీ ప్రగల్భాలు, మీరు చేస్తున్న ఆరోపణలు, మీరు చేస్తున్న ఈ ఫేక్ మాటలు లేకపోతే మీరు చెప్తున్న అబద్ధాలు ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఖచ్చితంగా నిన్ను నీ పార్టీని నమ్మే పరిస్థితి ప్రజల్లో ఏ రోజో మర్చిపోయినారు, అది గుర్తుపెట్టుకోండి. ఇంకా ఆల్రెడీ నీ పని అయిపోయింది జగన్మోహన్ రెడ్డి గారు. మీరు ఉన్నదల్లా ఏంటంటే వీలైతే ఆ బెంగళూరులో కూర్చో, ఎందుకంటే నువ్వు ఎలాగో బయట కంట్రీస్కి పోనీ కూడా వీసా ఇయ్యరు, నీకు పాస్పోర్ట్ కూడా ఇయ్యరు. కాబట్టి నీకు ఉన్న ఆప్షన్ అలా ఏంటంటే అటు బెంగళూరులో కానీ లేకపోతే ఇటు పులివెందులో కానీ కూర్చొని మహా అయితే ఏదో కొన్ని ఎమ్మెల్యేగా నీకున్న పనులు ఏదో చూసుకుంటే బెటర్. నీకు ఎప్పుడు మళ్ళీ ప్రతిపక్ష హోదా కానీ నీకు ఎప్పుడు సీఎం అయ్యే భాగ్యం కూడా రాష్ట్ర ప్రజలు కల్పించరు అనేది గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీరు చేసిన పాపాలు అలాంటి ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా మీరు చేసిన పాపాలన్నీ ప్రజలకు తెలియజేస్తాం. మీ పార్టీ నాయకులు చేసిన ఈ దందాలన్నీ కూడా బయటకు తీసుకొస్తాం. నీ పార్టీని నిన్ను భూస్థాపితం చేయడానికి ప్రయత్నం చేస్తాం తప్ప నీ మీద కానీ నీ పార్టీ నాయకుల మీద కానీ పర్సనల్ గా అటాక్ చేసే పరిస్థితి కానీ పర్సనల్ అటాక్ చేసిన అవసరం కానీ మాకు లేదని చెప్పి గుర్తుపెట్టుకోండి. Thank you so much. Bye bye.